ప్రభుత్వ వైద్యశాలలో అన్ని రకాల సేవలు అందుబాటులో ఉన్నందున కురిచేడు మండల ప్రజలు వినియోగించుకోవాలని దర్శి వైసీపీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. గురువారం కురిచేడు ప్రభుత్వ వైద్యశాలకు సుమారు 10 లక్షల విలువ చేసే సిబిపి మిషన్, రక్త కణాల సంఖ్యను తెలుసుకునేందుకు ఈఎస్ఆర్ మిషన్, జ్వర తీవ్రతను తెలుసుకునేందుకు మరియు సుదూర ప్రాంతాలకు వెళ్లి టీబీ పరీక్షలు చేసుకునే ఈ ప్రాంత వారికి ఇక నుంచి ఇక్కడ నుంచే పరీక్షలు పొందవచ్చునని డాక్టర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. వాటిని ఈరోజు ప్రారంభించి మండల ప్రజలకు అందుబాటు కల్పిస్తున్నామన్నారు. కార్యక్రమంలో ZP chairman Buchepalli Venkayamma, ZPTC Nagireddy, sarpanch Kishtaiah, ఎంపీటీసీలు బుల్లం వెంకట నరసయ్య, కానాల శివారెడ్డి, ఆవుల లక్ష్మీ వెంకటరెడ్డి, సొసైటీ అధ్యక్షులు Pothireddy Nagireddy, AMC vice chairman Kande Gangaiah Yadav, Yadava corporation director Nimmakayala Rajaiah, Sheikh corporation director Sheikh Basha, జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు షేక్ సైదా, వైసీపీ మండల కన్వీనర్ వైవి సుబ్బయ్య, నాయకులు లింగారెడ్డి, నారు శ్రీనివాసులరెడ్డి, పాతకోట వెంకటరెడ్డి, పెండేల గురునాథం, కౌలూరి నరసింహులు, కృష్ణ తదితరులు ఉన్నారు.
ఓకేనారా? ఓకే.
మనకు కొత్త ఎక్విప్మెంట్ అనేది మన హాస్పిటల్కి రావటం జరిగింది. ల్యాబ్ ఎక్విప్మెంట్ ఏమిటంటే అందులో మొదటిది సిబిపి అంటే సెల్ కౌంటర్. మనకు మీ అందరికీ తెలుసు, గతంలో 2017 ఆ టైంలో డెంగ్యూ వచ్చినప్పుడు రక్త కణాలు పరీక్షించటం మనకు లేదు. ఇప్పుడు రక్త కణాలు ఎన్ని ఉన్నాయో, అదేవిధంగా ఏదన్నా జ్వరం వస్తే ఆ జ్వరం ఎంత తీవ్రత ఉందో అనేది చెప్పడానికి సిబిపి మిషను సెల్ కౌంటర్ అనేది ఉపయోగపడుతుంది. అది మనకు అందుబాటులోకి వచ్చింది. అదేవిధంగా ఈఎస్ఆర్ మిషను మనకు ఒంట్లో ఫీవర్ వస్తే ఆ ఫీవర్ తీవ్రత ఎలా ఉంది అనేది చెప్పడానికి మనకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకు స్పుటమ్ ఎగ్జామినేషన్, ఆర్టీపీసీఆర్ మిషన్, TB టెస్టింగ్కి, TB అనేది గతంలో మనకు టెస్ట్ చేయాలంటే మార్కాపురం కానీ ఒంగోలు కానీ పంపించి పేషెంట్ని ఆ గల్ల అక్కడ పట్టించి అక్కడ టెస్ట్ చేసి రిపోర్ట్ అనేది తీసుకోవాల్సిన అవసరం ఉండేది. ఇప్పుడు అదేం లేకుండా మనకు మన మండలంలో అందుబాటులోకి వచ్చింది. ఈ TB testing machine, RTPCR machine, వీటి కాస్ట్ దాదాపుగా మూడు కలిపి 10 లక్షల దాకా ఉంటాయి. సో ఈ అవకాశాన్ని మండల ప్రజలందరూ ఉపయోగించుకొని.